ఓం నమో వెంకటేశాయ. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క అమావాస్య తరువాత పెను ప్రమాదాలు పొంచి ఉన్నాయని చెప్పవచ్చు. అవి ఎలా నుంచి ఎట్లా వస్తాయి, ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయి, స్నేహితుల పరంగా, బంధువుల పరంగా, మరి మరి ఎవరి పరంగా ఇలాంటి ప్రమాదాలు హెచ్చరికలు ఉంటాయి, మీరు ఎక్కడెక్కడ ఇబ్బందులు పడుతున్నారు అనేది ఈ యొక్క వీడియోలో మనము తెలుసుకుందాం. ఈ వీడియోను ప్రతి ఒక్కరూ చాలా చక్కగా చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వీడియో వృశ్చిక రాశి వారి కోసం చక్కగా ఈ వీడియోను మేము తెలపడం అనేది జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి మరి ముఖ్యంగా ఈ యొక్క ఉగాది నుండి చాలా రకాలైనటువంటి గడ్డు కాలం మొదలైందని చెప్పవచ్చు. వీరికి ఎక్కువగా పొత్తుల వ్యాపారాలు పనికిరావు. వీరు స్వయంగానే ఏ వర్క్ చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీరు చేసేటువంటి ప్రతి పనులను ఇక నుంచి చాలా అడ్డంకులు ఎక్కువ అవకాశాలు. వీరు చేసేటువంటి పనులు అడ్డంకులతో పాటుగా అవన్నీ ఎటు ఎటు అంటే ఎటు పాల్పోక అన్నీ చాలా రివర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కావున ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం చాలా చాలా కొన్ని అంటే చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎక్కువగా వీరికి జబ్బులు గాను, డబ్బుల పరంగా గాను ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎన్ని ఎన్ని ఏండ్లు వ్యయ ప్రయాసాలు ఎంచి ఎన్నిటినో ఎంత ఏదో రకమైనటువంటి చరిత్రలు సృష్టించినప్పటికీ ఇప్పుడు ఒంటరిగా ఏకాంతంగా కూర్చొని దిగాలుగా కూర్చొని భయభ్రాంతులయ్యేటువంటి సమయం ఈ యొక్క సమయం అని చెప్పవచ్చు. కనుక వృశ్చిక రాశి వారికి ఇలాంటి చాలా చాలా అన్నటువంటి సంఘటనలు మరీ ముందు ముందు ఇంకా జరిగేటువంటి ప్రమాదాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. ఇది ఎక్కువగా డబ్బుతోని రావడమే కాకుండా ఎక్కువగా జబ్బుతోని కానీ వీరి యొక్క మానసికమైనటువంటి స్థితి సిచ్యువేషన్లో వీరికే తెలియనటువంటి ఏదో ఒక రకమైనటువంటి విధాన వ్యాధుల ఇతన్ని వెంటాడుతూ ఉంటుంది. ఇతన్ని వెంటాడుతున్నటువంటి ఏదో ఒక రకమైన స్త్రీ శక్తి వెంటాడుతూ ఉంటుంది. ఆ స్త్రీ యొక్క శక్తి వల్ల ఇతనికి జీవితమే అతలాకుతలమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు పూజించవలసినటువంటి ఇష్టదైవ విధానాన్ని వీరి జాతకరీత్య ప్రకారముగా వీరు బుధవారం రోజు శ్రీ హనుమాన్ స్వామి వారిని చక్కగా పూజించినట్లయితే వీరికి చక్కగా కొన్ని అవకాశాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. వీరు ముఖ్యంగా ఏదైతే అనుకుంటున్నారో అది తొందరగా ఇతరికి చెప్పినట్లయితే అది ఫలించనటువంటి విషయాలుగా ఉంటాయి. కాబట్టి ఈ జాతకులకు ఎవరికి కానీ అంత తొందరగా కొన్ని విషయాలు చెప్పకపోవడమే చాలా మంచిది. అలా చెప్పారనుకో చాలా వరకు.
ముఖ్యంగా వీరు ఇతరులకు చెప్పకపోవడమే మంచిది. ఇతరులకు చెప్పడం వల్ల వీళ్ళ పనులు ఏవి సక్సెస్ కావు. కావున వీరు చాలా జాగ్రత్తగా ఏవైతే పనులు చేస్తున్నారో ఆ పనుల పైన శ్రద్ధగా ఆ పనులు అయిన తర్వాతనే ఇతరులకు చెప్పడం చాలా మంచిది. ఇలా చెప్పడం వల్ల ఈ వృశ్చిక రాశి వారికి ఏ పనులు సక్సెస్ కాకుండా పోతున్నాయని చెప్పడం జరుగుతుంది. కావున వీరు అమావాస్య నుంచి చాలా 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 జాగ్రత్తగా ఉంటే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ ఆ అమ్మవారి అనుగ్రహం కోసం, ఈ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కోసం మీరు ఈ యొక్క క్రింది కనబడుతున్న నెంబర్కు ఫోన్ చేసి మీకు ఉండబడిన ఏదైనా దోషాలు ఉంటాయో వాటి చక్కని పరిహారం చెప్పడానికి మీ యొక్క ఎల్లవేళలా మీ యొక్క ఫోన్ కాల్స్ మాకు చేయడం, మాకు ఉదయం నుంచి అంటే 6:30 7 8 నుంచి సాయంత్రం 6 7 8 గంటల వరకు మేము ఎప్పుడు ఫోన్ చేసినా మీ యొక్క ఏవైనా దోషాలున్నా ఆ దోషాలకు పరిహారాలుగా చక్కగా చెప్పడం అనేది జరుగుతుంది. చెట్టు పూజ గురించా, లేదా గ్రహాల పూజ గురించి, లేదా హోమాల గురించి, మరి ఏదైనా రకరకాలు ఇంకెలాంటి అయినటువంటి వాటి గురించి కూడా మీకు కొన్ని కొన్ని రకాలైనటువంటి విధానాలు ఈ యొక్క పూజల విధానంగా దోషాలను తొలగించడానికి మేము అందుబాటులో ఉంటాం. కావున ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వృశ్చిక రాశి వారికి అమావాస్య కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా చాలా చాలా.